తర్వాత రాశి తులారాశి. 2025 సంవత్సరం ఆగస్టు నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
2025వ సంవత్సరం ఆగస్టు నెల 7వ రాశి తులారాశి. ఈ తులా వృషభయోర్ భృగు శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడు గురువు కూడా 9వ స్థానంలో లక్ష్మీ స్థానంలో ఉన్నారు. తర్వాత బుధుడు బాగున్నాడు, రవికేతువులు బాగున్నారు, శని బాగున్నాడు. సరిగా చెప్పాలంటే 4, 6 గ్రహాలు బాగున్నాయి. అన్ని రాసుల్లోకి తులారాశి చాలా బాగున్నది. అయితే ఎంత బాగున్నా ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. శని కానీ గురువు కానీ కుజుడు కానీ 12, 1, 2 అష్టమం అర్ధాష్టమం ఈ రాసుల్లో శని కానీ కుజుడు కానీ గురువు కానీ ఉంటే స్థాన చలనం ఉన్న చోటు నుంచి వెళ్ళిపోవటం, ధనక్షయం, డబ్బు ఖర్చు కావటం, ప్రాణం తీసుకున్నంత పని కావటం జరుగుతుంది. అయితే అటువంటి కుజుడు ద్వాదశంలో ఉన్నాడు. ఆయన పని ఆయన చేస్తాడు, మిగతా వాళ్ళ పని మిగతా పని చేస్తాడు. అయితే ఈ రాశికి చెప్పాలంటే 100కి 80 వంతులు బాగుంది. ఉన్న కుజుడు రాహువు ఈ పాపగ్రహాలు, వీటి వల్ల చాలా సమస్యలు వచ్చే లక్షణాలు ఉన్నాయి. సరిగా చెప్పాలంటే రాహుకి 18,000, కేతువుకి 7,000 జపం చేయించుకోవటం, రాహుకి మినుములు దానం ఇవ్వటం, కుజుడు కందులు దానం ఇవ్వటం, ఇది గోచార రీత్యానే. ఇంకా కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని ఆ గ్రహాలు ఏమన్నా దోషం ఉంటే వాటికి కూడా తగిన శాంతి చేసుకుంటూ ఈ సంవత్సరం ఈ నెలలో శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారు వరలక్ష్మి, నీవు పూజ చేస్తే వరం ఇస్తుంది ఆమె. వరం ఇచ్చేటువంటి లక్ష్మి కాబట్టి వరలక్ష్మి పూజ, ధనలక్ష్మి కాదు వరలక్ష్మి, నీకు ఏది కోరితే అది ఇస్తుంది. మరి శ్రావణ మాసం వరలక్ష్మిని పూజిస్తూ ఈశ్వరుణ్ణి పూజిస్తూ ఐశ్వర్యాన్ని ఇచ్చే శ్రవణం వైష్ణవం సీస శ్రీకాంతో మురజిత్ ధరిహి అని శ్రావణం శ్రవణ నక్షత్రంలో వస్తుంది. ఈ శ్రవణం విష్ణుమూర్తికి ప్రీతి అయిన రోజులు, శివుడికి ప్రీతి అయిన రోజులు, లక్ష్మికి ప్రీతి అయిన రోజులు. ఈ రోజులు చాలా విశేషమైనటువంటి రోజులు. ఈ రోజుల్లో నష్టపడటం అంటూ ఎవరికైనా జరిగితే అది చేతగానితనం కింద లెక్క. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని మీ గ్రహాల యొక్క శాంతి చేసుకొని మరి లక్ష్మీ అమ్మవారిని ఈశ్వరుని పూజించండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.